హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఎగ్జిబిషన్కి వెళ్ళామని, దీనికి కంటిన్యూ వీడియో అయితే ఇదండి. మేము ఏ రైడ్స్ ఎక్కాము, ఎలా enjoy చేసాము అనేది ఫుల్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు చూసేయండి. ఇక్కడైతే నా వెనకమాల అయితే ఫుల్గా జెయింట్ వీల్ అయితే ఉందండి, పెద్దది. దాని ఫ్రంట్ మా హస్బెండ్ అయితే నన్ను కూర్చోబెట్టి అయితే వీడియో అయితే తీస్తున్నారు, అది మీకు చూపిస్తున్నాను. మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఏ రైడ్స్ ఎక్కాను, ఎలా enjoy చేసామనేది ఫుల్గా అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు కూడా చూసేయండి.
ఫస్ట్ అది, సెకండ్ ఇది. ఎప్పుడైనా నేను బ్రేక్ డాన్స్
నా వెనుకమాల పెద్దది జెయింట్ వీల్ అయితే ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దాని ఫ్రంట్ కూర్చొని అయితే నేను విష్ణు చక్రంలా ఉందని అయితే ఫోజులు అయితే ఇస్తూ వీడియో అయితే తీసుకుంటున్నాను. మేము ఫస్ట్ ఫస్ట్ ఎక్కిన రైడ్ అయితే కొలంబస్ అండి. కొలంబస్ ఎక్కినప్పుడు అయితే ఫస్ట్ అయితే కొంచెం భయంతోనే ఎక్కాను, కానీ ఎక్కిన తర్వాత ఫుల్గా enjoy చేసాము. నేను, బ్లెస్సీ పాప, నిస్సి పాప, హస్బెండ్ అయితే ఒక సీట్లో అయితే కూర్చున్నాము. మా మేనల్లుడు అయితే వెనకమాల సీట్లో కూర్చున్నాడు. మాకు ఆపోజిట్లో అయితే కొంతమంది కూర్చున్నారు, బ్యాక్ సైడ్లో కొంతమంది కూర్చున్నారు. ఇది స్టార్ట్ అయినప్పుడు అయితే బాగానే ఉంది. మధ్యలోకి వచ్చిన తర్వాత ఒక అమ్మాయికి అయితే వామిటింగ్ అయితే స్టార్ట్ అయినాయండి. ఇంకా అమ్మాయి అయితే ఫుల్గా వామిటింగ్ అయితే చేసుకుంటుంది. ఇంకా అది చూసి నాకు భయం స్టార్ట్ అయింది. ఇంకా అప్పుడు దాకా enjoy చేసిన దాన్నల్లా ఇంకా గట్టిగా అరుద్దామన్న భయంగానే ఉంది. ఇంకా ఎదురుగా కూర్చుని వామిటింగ్ చేసుకుంటుంది. ఆ అమ్మాయి వామిటింగ్ మన మీద ఎక్కడ పడుతుందన్న టెన్షన్తో అసలు అరవటానికి కూడా నోరు మూసుకుని అయితే సైలెంట్గా భయం కూడా అలా కూర్చుండిపోయాను.
వెళ్దాం. భయమే.
వాళ్ళు అరవనే అరవట్లే ఇప్పుడు.
వస్తారు వాళ్ళు. అయితే నేను
అక్క ఫోటో తీయక్క నాకు.
ఎదురుగా వస్తారా? వెనకాల ఆ పిల్ల నాకు ఎదురుగా
అక్కడ తినటానికి అయితే ఫాస్ట్ ఫుడ్ కూడా పెట్టారండి. పానీపూరి, చాట్ పూరి, మసాలా పూరి, దహీ పూరి కూడా పెట్టారు. అలాగే మసాలా వడ పెట్టారు. అలా సిమ్లా మిర్చితో అయితే బజ్జీ వేస్తున్నారు. మేమైతే ఇంకా కూల్ డ్రింక్ తాగి ఐస్ క్రీమ్ తిన్నాము. ఐస్ క్రీమ్ తినేసి అయితే జెయింట్ వీల్ ఎక్కుదామని అయితే వెళ్తున్నాము. జెయింట్ వీల్ దగ్గరికి అయితే వచ్చేసాము.
వెళ్దామ్మా పైకి. నేను ఒక్కటే పైకి వెళ్తా.
ఇక్కడ ఏం పడట్లా. నెక్స్ట్ వచ్చేసి బ్లెస్సీ పాప, నిస్సి పాప అయితే బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కారు. నాకు వామిటింగ్ వచ్చేలాగా ఉందనేసి నేను కడుపులో తిప్పుతుందని నేనైతే ఎక్కలేదు. ఇంకా బ్లెస్సీ పాప, నిస్సి పాప అయితే బ్రేక్ డ్యాన్స్ ఎక్కి అయితే ఫుల్గా అయితే enjoy చేశారు. నేనైతే వీడియో అయితే తీస్తున్నాను.
ఏమి ఇది కూడా తడుచుకుంటాం. ఇటు చూడు, అటు చూడు, ఇటు చూడు, అటు నుంచి అండి, అటు చూడు, అటు నుంచి ఉండు. నిస్సి చూడు ఎంత గట్టిగా బిగబట్టిపోయింది. ఎవరు?
ఎవరా?
ఎందుకు ఎక్కావు?
అయిపోవడం అయిపోయింది, కిందకు. Out bro bro.
Finally giant wheel అయితే ఎక్కేసాము. ఎక్కినప్పుడు భయపడుతూ ఎక్కాను. ఎక్కిన తర్వాత అయితే ఫుల్గా అయితే enjoy చేసాము. భయం మొత్తం పోయిందండి. పోయింది తర్వాత ఫుల్గా అయితే enjoy చేశాను. పైన నుంచి అయితే కిందకు చూస్తే లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. పక్కనే తాజ్మహల్ లైటింగ్స్ అయితే ఫుల్గా చాలా అందంగా కనిపించింది. అసలు ఫస్ట్ టైం అండి అలా భయపడకుండా కిందకి దిగి రావటం. జెయింట్ వీల్ ఎక్కినప్పుడు ఎప్పుడు భయపడుతూ దిగుతాను. ఫస్ట్ టైం జెయింట్ వీల్ ఎక్కి భయపడకుండా ఫుల్గా అయితే enjoy చేశాను.
మేము నలుగురు ఎక్కాం, అదే దెయ్యం.
ఇప్పుడు ఉంటుంది చూడు. అమ్మా. Face of Mario, face of Mario.
నేను అలా అందరు ఇల్లు చూస్తున్నా.
నేను తాజ్మహల్ చూస్తున్నా.
ఓ, ఇక్కడ తాజ్మహల్ ఉందా? నేను చూడలేదు.
మనం వచ్చేటప్పుడు ఉందిగా అది.
అప్పుడు లైట్ లేదుగా.
ఇక్కడ పైనుంచి అయితే స్టిక్స్ అయితే పడుతూ ఉంటాయండి. కింద ఉండి అయితే స్టిక్స్ అయితే పట్టుకోవాలి. గేమ్ వచ్చేసి అయితే 50 రూపీస్ అండి. ఇక్కడ నిస్సి పాప అయితే గేమ్ ఆడుతుంది. ఇక్కడ పైన వచ్చేసి 10 స్టిక్స్ అయితే ఉంటాయండి. పైన నుంచి అయితే కింద పడుతూ ఉంటాయి. అందులో అయితే 9 స్టిక్స్ అయితే పట్టుకోవాలి. 9 స్టిక్స్ పట్టుకున్న వాళ్ళకి 200 విలువ చేసే గిఫ్ట్ అయితే అన్నారు. దానికోసం అయితే నిస్సి పాప అయితే ట్రై చేస్తుంది.
ఒకరు కూడా పట్టుకోరా అమ్మ. అటు చూడు, అటు పక్క అటుది. ఇంకా ఆ మూడు తీసుకో, ఇంకా ఆ మూడు పట్టుకో.
ఇక్కడ వచ్చేసి బ్లెస్సీ పాప అయితే గేమ్ ఆడుతుందండి.
ఇంకా వస్తూ ఉంటే మధ్యలో అయితే బబుల్ షూటర్ అయితే ఉంది. ఇంకా దానికోసం అయితే బ్లెస్సీ పాప అయితే బబుల్ షూటర్ అయితే ట్రై చేస్తుంది. బబుల్ లోపల ఏముంటే గిఫ్ట్ అయితే అది ఇస్తామన్నారు. దానికోసం అయితే బ్లెస్సీ పాప అయితే ట్రై చేస్తూ అయితే షూట్ చేస్తుంది. వాళ్ళ డాడీ చూపిస్తున్నారు.
తమ్ముడు దీంట్లో పడిపోయింది.
మరి ఎట్టొచ్చినాయి? దా.
లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, చెక్క మీద అయితే నేమ్స్ అయితే వేస్తున్నారని, అదైతే వేపించుకున్నాము. దాని మీద బ్లెస్సీ నేసి హస్బెండ్ పేరు నా పేరు అయితే వేయించుకున్నాము. అది మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడికైతే ఎండ్ అవుతుంది, ఇక్కడ ఇంటికైతే వెళ్తున్నాము. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.